దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని మాటలు పాటల ద్వారా పాడుకుంటూ దేవుని మహిమపరుచుకుందాం రండి. నూట నలభై ఆరో కీర్తన పాట రూపంలో పాడుకుందాం. యెహోవాను స్తుతించుడి నా ప్రాణమా, యెహోవాను స్తుతించుము. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. నా జీవిత కాలమంతయు యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. నా జీవిత కాలమంతయు నా దేవుని కీర్తించెదను. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ నీకు కలగదు. సోదరా వారిని నమ్ముకొనకుడి. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ నీకు కలగదు. వారిని నమ్ముకొనకుడి. వారి ప్రాణము వెడలిపోవు వారు మంటి పాలు యగుదురు. వారి ప్రాణము వెడలిపోవు వారి మంటి పాలగుదురు. వారి సంకల్పములు నాడే నశించును. వారి సంకల్పములు నాడే నశించును. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడు, ఎవడు తమ దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో. ఆయన భూ ఆకాశమును భూమిని సంద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఆకాశమును భూమిని సంద్రమును దానిలోని సర్వమును సృజించినాడు. ఆయన ఎన్నడను మాట తప్పనివాడు.
ఆయన ఎన్నడను మాట తప్పనివాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమా యెహోవాను స్తుతించుము. బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీర్చెను. ఆకలి గొని వారికి ఆహారము దయచేయను. బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీర్చెను. ఆకలి గొని వారికి ఆహారము దయచేయను. యెహోవా బంధించబడి వారిని విడుదల చేయను. యెహోవా బంధించబడి వారిని విడుదల చేయను. యెహోవా గుడ్డి వాని కన్నులు తెరవజేయును. యెహోవా కృంగిన వారిని లేవనెత్తును. యెహోవా నీతిమంతులను ప్రేమించును. యెహోవా పరదేశులను కాపాడును. యెహోవా నీతిమంతులను ప్రేమించును. యెహోవా పరదేశులను కాపాడును. ప్రాణమా నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. ప్రాణమా నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయను. యెహోవా నిరంతరము ఏలును. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయను. యెహోవా నిరంతరము ఏలును. సీయోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును. సీయోను నీ దేవుడు రాజ్యములన్నిటినీ నీ తరములన్నిటినీ రాజ్యము చేయును. నా ప్రాణమా నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.